Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్కు ఇది మరీ ఓవర్ అయిందేమో. ఏది మోతాదుకు మించి చేయకూడదు, అది అన్నింటికీ వర్తిస్తుంది. కానీ ఈ విషయాన్ని AP deputy CM Pawan Kalyan గుర్తించడం లేదు. తనతో పాటు తన పార్టీని తగ్గించుకుంటున్నారు. అదే సమయంలో చంద్రబాబుతో పాటు తెలుగుదేశం పార్టీని పైకి లేపుతున్నారు. ఇది జన సైనికులకు మింగుడు పడడం లేదు. కాపు సామాజిక వర్గం అంతకంటే జీర్ణించుకోలేకపోతోంది. తనకు ఏ కులంతో సంబంధం లేదని pawan kalyan చెబుతూ ఉంటారు. ఆయన అభిప్రాయం ఆయనది, కానీ ఆయనకు కాపు సామాజిక వర్గం ఒక ఆరాధ్య నాయకుడిగా గౌరవిస్తుంది. కానీ పవన్ చర్యలు చూస్తూ ఉంటే మాత్రం ఆ సామాజిక వర్గంలో ఒక రకమైన అసంతృప్తి కనిపిస్తోంది. దీనికి కారణం లేకపోలేదు. pawan kalyan ద్వారా రాజ్యాధికారం సాకారం చేసుకోవాలని చూస్తోంది కాపు సామాజిక వర్గం. కానీ ఆ బాధ్యత నుంచి తప్పుకుంటున్నారు pawan kalyan. రాష్ట్రంలో మెజారిటీ సామాజిక వర్గం కాపు. కాపు ఉపకులాలతో కలిపి దాదాపు 30% ఉంటారన్నది ఒక అంచనా. కానీ ఉమ్మడి ఏపీలో కానీ నవ్యాంధ్రప్రదేశ్లో కానీ కాపులకు ఇంతవరకు సీఎం పదవి దక్కలేదు. నిజంగా అది ఆ సామాజిక వర్గానికి పెద్ద లోటు. ఆ లోటును pawan kalyan ద్వారా భర్తీ చేయాలని కాపు సామాజిక వర్గం ప్రయత్నిస్తోంది. కానీ పవన్ చర్యలు అలా లేవు. తన పార్టీకి అంత బలం లేదని ఒకసారి చెబుతున్నారు. మన పార్టీకి అంత సత్తా లేదని చెప్పుకొస్తున్నారు. తన పార్టీతో పాటు తనను కించపరుచుకుంటున్నారు, తక్కువ చేసి మాట్లాడుతున్నారు. తాజాగా P4 కార్యక్రమంలో pawan kalyan చంద్రబాబును ఆకాశానికి ఎత్తేశారు. ఆయన గొప్పతనాన్ని మరోసారి చాటి చెప్పారు. విజనరీ నేతగా అభివర్ణించారు. తనకు అంత సత్తా లేదని ఒప్పుకున్నారు. అయితే చంద్రబాబును పొగడడం ఇదే తొలిసారి కాదు. సమయం సందర్భం లేకుండా పొగుడుతూనే ఉన్నారు. మరో 15 ఏళ్ల పాటు చంద్రబాబు సీఎంగా ఉంటారని తేల్చి చెప్పారు. సమర్థుడైన నేత చంద్రబాబు కాబట్టే ఆయనకు జనసేన మద్దతు ఇస్తుందని చెప్పుకొచ్చారు. అయితే పవన్ ఈ తరహా రాజకీయాలు చేయడాన్ని జన సైనికులు, కాపు సామాజిక వర్గం నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. నేత అనేవాడు అన్నింటా సమర్థవంతమైన వాడు కాలేడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రత్యేకత. సంక్షేమానికి ఆద్యుడు నందమూరి తారక రామారావు. అటు తరువాత అంత మంచి పేరు తెచ్చుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. చంద్రబాబు ఒక విజనరీ నేత, పాలనాధ్యక్షుడు, సంక్షేమానికి వ్యతిరేకి. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తరువాత సీఎం బాధ్యతలు తీసుకున్నారు రోశయ్య. అటు తర్వాత 3 ఏళ్ల పాటు అధికారం చేపట్టారు కిరణ్ కుమార్ రెడ్డి. ఉద్యోగాల నియామకాలతో పాటు రాష్ట్రాన్ని బాగానే నడిపించారు. ఇలా ఒక్కో సీఎంది ఒక్కో ప్రత్యేకత. కానీ పవన్ మాత్రం తనకు సీఎం అయ్యేందుకు తగిన సమర్థత లేదని తనలో ఉన్న బలహీనతను బయటపెడుతున్నారు. తన పార్టీ శ్రేణులను నియంత్రిస్తున్నారు. తనను అభిమానించే కాపు సామాజిక వర్గానికి నిరాశను మిగుల్చుతున్నారు. ఎప్పటికైనా pawan kalyan సీఎం కాగలరా లేదా అని అనుమానం వచ్చేలా వ్యవహరిస్తున్నారు. ఇదే అనుమానం బలపడితే మాత్రం అభిమానించే వర్గాలు దూరం అవ్వక తప్పదు. ఇక తెలుసుకోవాల్సింది pawan kalyan.